కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీ రామాయణం జానకి జాడ. సీతాదేవి జాడ దొరికినందుకు, ఆమె ప్రాణాలతో ఉన్నందుకు మహదానందపడ్డాడు హనుమంతుడు. అయితే ఆమె జానకీమాత అవునో కాదో పూర్తిగా నిర్ధారించుకోలేకపోతున్నాడు. లంకానగరంలో ఒకటి రెండు సందర్భాలలో ఇలాగే పొరబడ్డాడు. అందుకని ఎంతో జాగ్రత్తగా బుద్ధిని తన సహజ పోకడలు పోకుండా అదుపు చేస్తూ ఆలోచిస్తున్నాడు. కాలం ఎంత బలీయమైనది! శ్రీరాముని వంటి భర్త, వినీతుడైన లక్ష్మణుని వంటి మరిది ఉన్న సీతామహాసాధ్వికి ఇలాంటి దుస్థితి రావడమేమిటి? ఎందరు మహాబలులు రామలక్ష్మణుల చేతిలో నిహతులయ్యారు. విరాధుడు మరణిస్తాడని ఎవరు ఊహించగలరు? జనస్థానంలో ఖరదూషణాదులు మట్టిలో కలిసిపోయారు. అంతేనా, 14,000 రాక్షసగణం ఒక్క వీరుని చేతిలో నేలకూలుతాయని ఎవ్వరూ అనుకోలేదు. ఎన్నెన్ని పరిణామాలు జరిగాయి. రామలక్ష్మణులు ఋష్యముఖ ప్రాంతానికి రావడం, వాలిపంపగా వస్తున్నారని సుగ్రీవుడు కలత చెందడం, తను సంధానకర్తగా వెళ్లి రామలక్ష్మణుల గురించి తెలుసుకోవడం జ్ఞప్తికి వచ్చాయి. సుగ్రీవునితో అగ్నిసాక్షిగా చెలిమి చేయడం, వాలిని హతమార్చి సుగ్రీవుని కిష్కింధకు రాజుని చేయడం, ఇవన్నీ కలలో కూడా ఊహించని సంఘటనలు. నా వరకు నేను 100 యోజనాల సముద్రాన్ని లంఘించి దరి చేరగలనని కలలోనైనా అనుకున్నానా? రెప్పవేయకుండా నిశాచరులైన రాక్షసగణం కాపలా కాస్తుండే ఈ లంకలో అడుగుపెట్టగలనని, అణువణువు శోధించగలనని అనుకున్నానా? ఇవన్నీ ఇట్లా జరిగాయంటే వీటన్నిటికీ మూలకారణం శక్తి, ఈ తల్లి ధర్మశీల పరాయణత్వమే. ఆమె సౌందర్యం కంటే ఆమె గుణం గొప్పది. దాని ముందు త్రిలోకాధిపత్యం కూడా సరితూగదు. ఆమె కోసం నదీనద సాగర పరివృతమైన భూమండలాన్ని శ్రీరామచంద్రుడు తలకిందులు చేసినా చేయగలడు. దశరథ మహారాజు పెద్ద కోడలు, విదేహరాజు ఒక్కగానొక్క కూతురు, రామచంద్రుని ఇల్లాలు, మహాసాధ్వి అయిన ఈమెకు ఇంతటి దురవస్థ ప్రాప్తించిందంటే కాలం ఎంత విచిత్రమైందో అవగతమవుతోంది. చుట్టూ భీకరంగా ఉన్న రాక్షస నారీగణం, వారి మధ్య రాముని స్మరిస్తూ సీతామహాసాధ్వి అనుకుంటూ హనుమంతుడు లోలోన విలపించాడు. తెల్ల కలువలే ఆకాశ సరోవరంలో సాగుతున్న చంద్రుడు పడమటి కొండకు చేరుతున్నాడు. ఏటవాలుగా ప్రసరిస్తున్న చంద్రకిరణాలు చెట్టు మొదళ్లను తాకుతున్నాయి. అప్పటిదాకా క్రీనీడలో ఉన్న రాక్షస గణాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాళ్ల వికృత రూపాలు కనిపిస్తున్నాయి. జంతువుల అవయవాలతో చిత్రాచిత్రమైన ఆకృతులతో వికారంగా ఉన్నారు వారంతా.
వారి చేతులలో శూలాలు, ఆయుధాలు, పానపాత్రలు ఉన్నాయి. అక్కడ చిందరవందరగా మాంసఖండాలు, వాటిని రక్తంలో నంజుకుని భక్షిస్తున్న వారిని చూస్తుంటే హనుమంతునికే గుండె జలధరించింది. వీరందరి మధ్య భూమిపై పడి కాంతిహీనమైన నక్షత్రంలాగా జానకీమాత కనిపిస్తోంది. గుంపు నుండి తప్పిపోయిన ఆడ ఏనుగు సింహం ఎదుట నిలబడినట్లుంది. శరన్మేఘంలో చిక్కుకున్న చంద్రరేఖలాగా ఉన్నది. మూర్తిభవించిన ఉప్పెనలా లేచిన శోక తరంగంలా ఉంది ఆమె. ఆమెను సీతాదేవిగా నిర్ధారించుకున్నాడు. అందుకు అనేక తార్కాణాలు దొరికాయి. ఏ స్థితిలో ఉన్నా ఆమె ప్రాణాలతో ఉన్నందుకు హనుమంతుడు ఆనందపడ్డాడు. 100 యోజనాల సముద్రం లంఘించి వచ్చినందుకు ఫలితం దక్కింది అని అనుకున్నాడు. దూరం నుంచే సీతాదేవికి నమస్కరించాడు. రామలక్ష్మణులకు మనసులో నమస్కరించి దీవెనలకే అర్థించాడు. ఒక క్షణం జానకీమాత తడబడింది. భయంతో చూసింది. ఆమెకు రాక్షసమాయలు జ్ఞాపకం వచ్చి భయకంపితయింది. శివధనుర్భంగం నుంచి మాయలేడిదాకా దృశ్యాలు వేగంగా కళ్లముందు కదిలాయి. రావణ సంవాదం. తూర్పు దిక్కున వెలుగురేఖలు పొటమరిస్తున్నాయి. ఇక్ష్వాకు వంశానికి మూలపురుషుడైన సూర్యదేవుడు క్రమక్రమంగా వెలుగులు నింపుతున్నాడు. హనుమంతుని కొత్త తావైన లంకలో చూసి సూర్యుడు కొంచెం తడబడుతున్నాడేమో అని అనిపిస్తున్నది. లంకేశ్వరుని అంతఃపురం మేలుకొన్నది. మంగళవాద్యాలు వినవస్తున్నాయి. వేద వేదాంగులైన రాక్షస బ్రహ్మలు వేదపఠనం సాగిస్తున్నారు. రావణుడి మనసు తెల్లవారడం కోసం నిరీక్షిస్తున్నట్లు ఉన్నది. మనసులో జానకి రూపం కదిలింది. దుస్తులు హారాలు సవరించుకుంటూ శయ్యామందిరం నుంచి అశోకవనం వైపు బయలుదేరాడు లంకాధీశుడు. ఆయన వెంట బలగమంతా కదిలింది. దాసీజనం సువర్ణ దీపాలతో వెంట నడుస్తోంది. ఛత్రచామరాలతో కొందరు, పన్నీటి పాత్రలతో కొందరు, మంగళజల కలశాలతో మరికొందరు, పూలపళ్లేలతో ఇంకొందరు బయలుదేరారు. రాజు వెడలిన సందడికి నిద్రపాటున ఉన్న అశోకవనం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అక్కడ తెల్లవార్లు జాగారం చేసి నిద్రలో జోగుతున్న రాక్షస స్త్రీల నిద్రమత్తు లిప్తపాటులో వదిలిపోయింది. వారు ఆభరణాలు సరిచేసుకునే ధ్వనులు హనుమంతుని చెవులలో ప్రతిధ్వనించాయి. హనుమకు మొదట దీపకాంతులు, ఆ పైన ఛత్రచామరాలు కనిపించాయి. సుగంధ పరిమళాలు ముక్కుపుటాలను ఆవరించి ఆహ్లాదపరిచాయి. వాయునందనుడు కనులు విప్పారించి చూశాడు. పాలనురుగు వంటి చీనాంబరాలతో ఉదయసూర్యుని అరుణారుణ కాంతులను గ్రోలినట్టు ఎర్రని కన్నులతో రాజఠీవి ఒలకబోస్తూ వస్తున్న లంకేశ్వరుని చూశాడు హనుమంతుడు. అతని రూపురేఖా విలాసాలను చూసి ఒక క్షణం నివ్వెరపోయాడు.
అప్పటికే లఘురూపంలో ఉన్న హనుమ పచ్చని ఆకుల మధ్య పొంచి కూచున్నాడు. రాక్షసరాజును చూడగానే జానకీమాత పెనుగాలికి ఊగిపోయే అరటి మువ్వులా కనిపించింది. మోకాళ్లపై తల ఉంచి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. అంతటి సముద్రాన్ని అవలీలగా దాటిన హనుమంతుణ్ణి జానకీమాత కంటి నుంచి కారిన నాలుగు కన్నీటి చుక్కలు అతలాకుతలం చేశాయి. రావణాసురుడు ఆమెని సమీపించాడు. సీత, ఎందుకలా భయపడుతున్నావు? అతిలోక సౌందర్యాన్ని కప్పిపుచ్చుకుంటావెందుకు? సుందరి, నాపై దయచూడు. నీకు పాపభీతి ఎక్కువ అనిపిస్తోంది. మేము కూడా ధర్మాచార పరాయణులమే. పరస్త్రీ వ్యామోహం, పరదాపహరణం మా రాక్షస వంశానికి పరమోత్తమ ధర్మాలు. మేము ఈ ధర్మ నిర్వహణలో నిరంతరం అప్రమత్తంగా ఉంటాం. మోహనాంగి, నిన్ను బలాత్కరించడం నాకు ఏమాత్రం మనస్కరించడం లేదు. నువ్వు ఇష్టపూర్తిగా నన్ను ఆహ్వానించే రోజు కోసం ఆశగా ఎదురుచూస్తున్నాను. ఈ విధంగా కేశ సంస్కారం లేకుండా మలిన వస్త్రాలతో ఉపవాసాలతో ఎన్ని రోజులుంటావు? నువ్వు కటిక నేలపై శయనించడం నాకెంత బాధాకరమో ఆలోచించు. దివ్య వస్త్రాభరణాలంకృతమై హంసతూలికా తల్పంపై శయనించు. సువాసనలు చందనాగరు ధూపాలను ఆఘ్రాణించు. ఎప్పటికప్పుడు సరికొత్త రుచులతో మా పాక ప్రవీణులందించే భోజనం ఆరగించు. మా లంకానగరంలో నిత్యం జరిగే నృత్యగోష్ఠులను అనుభవించి ఆనందించు. అర్థించడానికి అర్థం తెలియని త్రిలోక విజేత నీ ముందు చేతులు జోడించి నిలబడ్డాడు. స్నిగ్ధ సుకుమారి, యవ్వన లావణ్యాలు శాశ్వతంగా ఎవరిని అంటిపెట్టుకుని ఉండవు. సముద్రం వైపు పరుగులు తీసే ప్రవాహం వెనుదిరిగి నదిలోకి రావడం సంభవమా? ఇవి అంతే. నిన్ను సృష్టించిన బ్రహ్మ నీకంటే లావణ్యవతి త్రిలోకాలలో ఉండరాదని నిశ్చయించుకుని ఉంటాడు. నీ చక్కదనం నన్ను వివశని చేసి అణువణువును ఆకర్షిస్తోన్నది. నీ అవివేకానికి స్వస్తి పలికి నన్ను అనుగ్రహించు. భర్తగా ఆమోదించి నన్ను స్వీకరించు. ఈ లంకారాజ్యానికి నువ్వు పట్టమహిషివి కావాలి. ముల్లోకాలను జయించి స్వాధీనం చేసుకున్న అమూల్య సంపదలతో నా రాజ్యాన్ని నీ పాదాల వంత ఉచ్చుతాను. ఈ భూమండలం నీ తండ్రికి ధారపోస్తాను. నీ భర్త మహావీరుడిని ఎక్కువగా అంచనా వేసుకుని అహంకరించకు. ఈ రావణుడు రణరంగంలో కాలు పెడితే అక్కడ మిగిలేవి ఏవీ ఉండవు. వాలిపోయిన పతాకాలు, విరిగిన రథాలు, యోధుల మృతకళేబరాలు ఇవే ఉంటాయి. సురాసురులెవరూ నా ఎదుట నిలబడి చూడలేరు, ఊపిరి పీల్చుకోలేరు. ఇక సామాన్య మానవుడైన నీ భర్తనగా ఎంత? ఇంతటి మహావీరుడు నిన్ను వేడుకుంటున్నాడు. మనసు మార్చుకుని నన్ను కనికరించు. నువ్వు కనికరించిన క్షణం నుంచి ఈ సమస్త భోగాలు నీ అధీనంలో ఉంటాయి, ఆఖరికి ఈ మహావీరునితో సహా. ఆపై నీ మాటే రాజశాసనం అని రావణుడు నయానా భయానా వేడుకున్నాడు. గడ్డిపోచ. రావణుని ప్రేలాపన సీతను మరింత ఖిన్నురాలిని చేస్తోంది. ఒకవైపు ఆక్రోశం, మరోవైపు అసహాయత ఆమెను బాధిస్తున్నాయి. రమణి, రాజ్యభ్రష్టుడు, వల్కలధారి, అడవులు పట్టి తిరుగుతున్న ఆ రాముడు నీకెందుకు? అసలు వాడు జీవించి ఉన్నాడో లేదో కూడా సందేహమే. ఒకవేళ ఉన్నా మళ్లీ నీ కంటపడే మాట కల్ల. నువ్వు తిరిగి రాముని చేరడం కల్లలో కూడా జరగని పని. ఓ సుహాసిని, మేఘాలు కమ్ముకున్న వెన్నెలను చకోరపక్షులు అందుకోలేవు.
గరుత్మంతుడు మహాసర్పాలను పట్టినట్టు నువ్వు నా మనసును వశపరుచుకున్నావు. మాసిన దుస్తులతో నిరలంకారంగా సంస్కారం లేని వేణితో ఉన్న నిన్ను నా మనసు వాంఛిస్తున్నది. నా అంతఃపురంలో ఎందరో సుందరీమణులు ఉన్నారు. ఎవరూ ఇంతగా నన్ను ఆకర్షించలేకపోతున్నారు. మళ్లీ మళ్లీ చెబుతున్నాను, బాగా ఆలోచించుకో. గుణరూప సౌందర్యవంతులైన నారీజనం నీ కనుసైగలలో మసలుతూ ఉంటుంది. సంపదలో, తపశ్శక్తిలో, తేజస్సులో, కీర్తిలో ఇందులోనూ రాముడు నాతో సరితూగలేడు. నన్ను అనుగ్రహించి నీ ఆప్తులందరికీ ధనధాన్యరాశులు పంచిపెడుతూ ఆనందించు. సుందర వనాలలో, నదీ తీరాలలో భ్రమరగీతాలు వింటూ నాతో సుఖించు. రావణుని మాటలు వింటున్న సీత దుఃఖంతో కంపించింది. కొద్దిసేపటికి తేరుకుని మనసున రాముని స్మరించింది. నేలపై ఉన్న ఒక గడ్డిపోచను చేతపట్టుకుని దానివైపు చూస్తూ, రావణ, నీ మనస్సు నీ నారీజనం మీదనే లగ్నం చేసుకో. నీలాంటి పాపాత్ములు పుణ్యసిద్ధులు పొందలేరని గ్రహించు. నేను నీకు వశమవడం జరగనిది. ఉత్తమ వంశంలో పుట్టి ధర్మచిత్తంతో ఉన్నదానిని నీ కోరికను మన్నించలేను. నువ్వు ఎంతో బలసంపన్నుడవని విన్నాను. నీ శక్తియుక్తులన్నీ ధర్మాచరణకు వినియోగించు. నువ్వు ప్రజాపాలకుడవు. నువ్వు నీ భార్యలను రక్షించుకున్నట్లే ఇతరుల భార్యలను కూడా కాపాడవలసిన బాధ్యత నీపై ఉన్నది. ఇతర స్త్రీలపై మనసు పడితే స్వజనం నిన్ను గౌరవించరు. చపల చిత్తుడు, నిగ్రహహీనుడు, నీతిలేనివాడు మాత్రమే ఇలాంటి భ్రష్టబుద్ధితో ఉంటాడు. నీ రాజ్యంలో సదాచార సంపన్నులు లేరా? వారిని చూసి నేర్చుకో, వారిని అడిగి తెలుసుకో. అహంకారంతో ముందు చూపు లేకుండా నువ్వు చేసిన ఈ దుష్కార్యం వల్ల సర్వరాక్షసగణం అంతరించనుంది. నీతి నియమాలు వదిలి చరించే వారికి అంతా కీడే జరుగుతుంది. సర్వ సంపదలు నశిస్తాయి. నువ్వు చేసే దుష్కర్మల వల్ల కొన్ని తరాల పాటు ప్రజలు నిన్ను నిందిస్తారు. నీ నీచ ప్రవృత్తి చరిత్రలో నిలిచిపోతుంది. నీ వైభవాలు సంపదలు చూపి నన్ను ప్రలోభపెట్టాలని ప్రయత్నిస్తున్నావు. కాని సూర్యుని వదిలి కాంతి ఉండదు. లోకనాథుడైన శ్రీరాముని భుజం ఆసరాగా నిద్రించే నేను మరొకరిని కన్నెత్తి చూడను. వ్రతదీక్షలో ఉన్న విప్రశ్రేష్ఠునికి ఉత్తమ విద్యలాగా రామునికి నేను తగినదానను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీలో వివేకం ఇంకా అణుమాత్రమైనా మిగిలి ఉంటే నన్ను రాఘవుని వద్దకు చేర్చు. నా భర్త శరణాగత వత్సలుడు, ధర్మకోవిదుడు. ఎవరు ఎంత తప్పు చేసినా పశ్చాత్తాపంతో శరణు వేడితే తక్షణం క్షమించగల ఉదార మనస్కుడు. నీకు జీవితంపై ఇచ్చ ఉంటే నా మాటలు ఆలకించి అమలుపరచు. లేదా ఘోర విపత్తులు నిన్ను నీ గణాలను ఆవరిస్తాయి. ఇంద్రుని వజ్రాయుధఘాతం నుంచి తప్పించుకోవచ్చు, యముని పాశం నుంచి బతికి బయటపడవచ్చు. కాని శ్రీరామచంద్రుడు ధనుష్ఠంకారం చేశాడో ఇక ఆ ప్రాణి కన్ను తెరవడం దుర్లభం.
రామబాణం నీ దాకా రాకముందే ఆయన పాదాలపై పడి క్షమాభిక్ష కోరుకో. ఆనాడు రామలక్ష్మణులు లేని సమయాన ఆశ్రమానికి వచ్చావు కనుక బతికిపోయావు. లేకుంటే పులికి దొరికిన నక్కలాగా దిక్కుమాలిన చావు చచ్చేవాడివి. ఎప్పుడైనా నీకు అస్థితి తప్పదు. నువ్వు ఉత్తర దిక్పాలకుడైన కుబేరుని శరణు వీడినా, పశ్చిమాన వరుణావాసంలో దాగినా పిడుగుపడిన చెట్టులా నిలువునా మాడిపోక తప్పదు. జానకీమాత హెచ్చరికలకు రెచ్చిపోయాడు రావణుడు. అబలపై అనురక్తితో వారి వెంటబడి వేడుకోవడం మొదలుపెడితే అవమానమే ఎదురవుతుంది. విశృంఖలంగా పరుగులు పెట్టే గుర్రాన్ని సమర్థుడైన సారథి నేర్పుగా లొంగదీసినట్టు నాలోని కామం నా క్రోధాన్ని అదుపు చేస్తోంది అంటూ నిట్టూర్పు విరిచాడు లంకాధీశుడు. ధాన్యమాలి. రావణుడు ఏదో విధంగా జానకిని ప్రసన్నం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. జానకి, కామం చాలా చెడ్డది. అది స్నేహానికి దయకు ఆధారం. ఎంతైనా అపకారం చేయనివ్వదు. అందుకే నీ వేదాంత ధోరణిని సహిస్తూ నీ దురుసు మాటలను భరిస్తూ ఊరుకోగలిగాను. నీపై తీవ్రమైన కోరికే లేకుంటే ఎప్పుడో నిన్ను కత్తికి బలి చేయకుండా ఊరుకుంటానా? అయినా ఈ అధిక ప్రసంగాలు అనవసరం. నీకు ఇచ్చిన గడువుకి ఇంకా 2 మాసాల వ్యవధి ఉంది. ఈలోగా నీ మనసు మారితే త్రిలోకాలు నీ పాదాల ముందు ఉంటాయి అంటూ వికటాట్టహాసం చేశాడు. లేదా మా పాక ప్రవీణులు నిన్ను నా కోసం ఉపాహారంగా వడ్డి పంపుతారు అని ఆగ్రహంతో మండిపడ్డాడు లంకేశ్వరుడు. రావణుడు పలు విధాలుగా మాట్లాడుతుంటే ఆయన వెనుక ఉన్న దేవగంధర్వ కాంతలు తమ చేతులతో కళ్లతో సైగలు చేస్తూ ఏమాత్రం భయపడవద్దని సీతకు సూచనలిస్తున్నారు. జానకీమాత గడ్డిపోచపై దృష్టి పెట్టి, ఓరీ రావణ, నీ రాజ్యంలో నీ శ్రేయస్సు కోరేవాడు ఒక్కడూ లేడనుకుంటాను. నీ హితాన్ని అభిలషించేవాడు ఒకడున్నా నీకు మంచిదారి సూచించేవాడు కనీసం దేవేంద్రుణ్ణి వదిలి శచీదేవి ఎలా ఉండలేదో అలాగే ధర్మాత్ముడైన శ్రీరాముణ్ణి విడి జానకి ఉండదని ఎవరూ నీకు చెప్పరా? ఓ రాక్షసాదమా, నీచాతి నీచమైన నీ వ్యర్థ ప్రసంగాలకు తగిన ఫలితం అనుభవిస్తావు. మహారణ్య మధ్యంలో మత్తేభంతో కయ్యానికి దిగిన కుందేలు బతుకునీది. ముందు వెనుకలు గమనించకుండా శ్రీరాముణ్ణి తూలనాడుతున్నావు. ఆయన ఎదుట పడేవరకే నీ ఆయువు. నీచమైన ఆలోచనలు నన్ను చూసే నీ కళ్ళు ఇంకా నేల రాలదేమిటి? దశరథ చక్రవర్తి కోడల్ని, ధర్మమూర్తి రామచంద్ర ప్రభు ప్రియపత్నిని ఇంత నీచంగా మాట్లాడే నీ నాలుక ఊడిపడదేమిటి? నా భర్త అనుమతి లేకపోవడం నా పాతివ్రత్య తపస్సు వ్యర్థమవుతుందని ఇంతకాలం ఓర్పు వహించానే కాని నిన్ను బూడిద చేయడానికి క్షణం పట్టదు. నన్ను అపహరించాలని నీ ఆలోచన నీకు కలగ్గానే మృత్యువు నీ వెన్నుమీద తిష్టవేసింది. మృత్యురాతే లేకపోతే సర్వరాక్షస రాజ్యాధినేతవు కుబేర్ని సోదరుడివైన నీకు ఇలాంటి విపరీత బుద్ధి ఎందుకు పుడుతుంది?
సీత మాటలకు రావణుడు రోషంతో ఊగిపోయాడు. కన్నులు నిప్పుకణాలయ్యాయి. నల్లని దేహం ఉప్పొంగింది. ధిక్కార సూచకంగా పాదంతో భూమిని తాడించగానే అశోకవనమంతా కంపించింది. పెద్ద స్వరంతో, మూర్ఖురాలా, నోటికి వచ్చినట్టు పేలుతున్నావు, నిన్ను ఈ క్షణంలో సంహరించగలను అని పగబట్టిన పాములాగా బుసకొడుతూ అక్కడున్న రాక్షస్త్రీలను పరికించాడు. ఏకాక్షి, హస్తకర్ణి, సింహముఖి అంటే పేరు పేరునా పిలిచి, మీరంతా మీ శక్తియుక్తులతో ఈమె మనసు మార్చడానికి ప్రయత్నించండి, సామదాన భేద దండోపాయాలతో నచ్చజెప్పండి అని ఆజ్ఞాపించాడు. వారంతా శిరస్సు వంచి ఆమోదం తెలిపారు. అంతా గమనిస్తున్న రావణపత్నుల్లో ఒకతైన ధాన్యమాలి, లంకేశ్వర, దీనంగా రూపవిహీనంగా ఉన్న ఈ సామాన్య మానవకాంత నీకెందుకు? నీ అందు అత్యంత ప్రేమానురాగాలతో ఉన్న నాతో క్రీడించు. ఈ అదృష్టహీనకు వైభవాలు అనుభవించే జాతకం లేదు. నీపై అనురాగం లేని అతివతో నీకు సుఖం లభించదు, పైగా చికాకు మిగులుతుంది. మనసు పడిన వారితో కలయికలో సుఖం ఉంటుంది అంటూ రావణుని భుజం మీద చేయివేసి లాలనగా వెనుకకు తిప్పింది. రావణాసురుడు ఒక్కసారి రాక్షస నవ్వు నవ్వి వెనక్కి తిరిగాడు. కూడా వచ్చిన నారీజనం బిక్కుబిక్కుమంటూ ఆయనని అనుసరించారు. అక్కడ కాపలాగా ఉన్న రాక్షస్త్రీ ఒకతే తన పిల్లికళ్లను వికారంగా తిప్పుతూ, మా రాజుగారికి ఏమి తక్కువని అట్లా తిరస్కరిస్తున్నావు? అసలు ఆయన ఎవరనుకుంటున్నావు? బ్రహ్మమానసపుత్రుడైన ప్రజాపతులు. ఈ సృష్టిలో ఆరుగురు, వారిలో నాలుగోవాడు పులస్త్య ప్రజాపతి. ఆయన కొడుకు విశ్రవసువు. ఆయన కుమారరత్నమే మా రావణరాజు. ఇటువంటి మహానుభావుడు భర్తగా దొరకడం ఎంత అదృష్టమో నీకు తెలియడం లేదు అన్నది. మరో రాక్షసి అందుకుని, అసలు మా రాజుగారి అంతఃపురంలో ఎలాంటి అందగత్తెలున్నారో నీకు తెలియదు. వారందరినీ కాదని నిన్ను కోరుకుంటున్నారంటే అర్థం చేసుకో. తెలివి తక్కువగా ఆయన అభిమానాన్ని జారవిడవకు అని హితవు పలికింది. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.